హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ ఆ P M Kisan payment eighteen installment. నిజంగా డేట్ ఫిక్స్ అయిపోయింది, తేదీ కూడా ఖరారు చేశారు. అయితే pm kisan పేమెంట్ అర్హత ఏంటిది, pm kisan పేమెంట్ మనం పెంచబోతున్నారా, pm kisan పేమెంట్ ఏ తేదీన రైతుల ఖాతాలో నగదు జమ కాబోతున్నాయి? సో మనకు ప్రతి ఏటా మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి దాన్ని మనం ఇంక్రీజ్ చేసిందా? డేట్ అయితే మొత్తాన్ని ఫిక్స్ చేశారు. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో pm kisan పేమెంట్ ఇప్పటి వరకు మనకి ప్రారంభించినప్పటి నుంచి టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రారంభించినప్పటికి ఇప్పటి వరకు పదిహేడు విడతలుగా సెవెంటీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వరకు వచ్చాయి. ఇక నెక్స్ట్ అప్కమింగ్ సూన్ ఎయిటీన్త్ విడత పేమెంట్ నిధులను రిలీజ్ చేస్తామని చెప్పేసి ఏకంగా ఆ మన దేశ ప్రధాని కార్యాలయం నుంచి ఒక కీలక ప్రకటన రావడం జరిగింది. ఆ తేదీ కూడా ఫిక్స్ చేశారు. మొత్తానికి అక్టోబర్ ఫిఫ్త్న అక్టోబర్ ఐదో తేదీన రైతులందరి ఖాతాలో, అర్హుల ఖాతాలో తప్పకుండా అక్షరాల రెండు వేల రూపాయలు, అంటే రెండు వేల రూపాయలు మనకు ఇప్పుడు ఈ సీజన్ మనకు అక్టోబర్ సెప్టెంబర్ ఈ మాసం సెప్టెంబర్ అంటే అక్టోబర్ లో ఒక విడత, గత జూన్లో ఆల్రెడీ ఒక విడత రిలీజ్ చేశారు. తర్వాత డిసెంబర్, జనవరి లేదా మార్చ్ ప్రాంతంలో మరో విడత, ఇలా మూడు విడతల్లో ఈ పేమెంట్ విడుదలవుతాయి. అయితే pm kisan పేమెంట్ నిధులను ఏమాత్రం పెంచలేదు. బట్ ఈసారి అర్హుల సంఖ్య ఎక్కువగా నమోదు కావడం జరుగుతుంది. చాలా మంది అర్హత లేక అసలు పిఎం కిసాన్కి అప్లికేషన్ పెట్టుకోలేక ఆ pm kisan పేమెంట్ రాలేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. అయితే ఈసారి చాలా మంది అప్డేట్ చేయించుకున్నారు. గ్రామాల అగ్రికల్చర్ ఆఫీసర్ల చేత కావచ్చు, ప్రభుత్వ అధికారుల చేత కావచ్చు, ఆ pm kisan పేమెంట్ ఆఫీసర్ వెబ్సైట్లో వెళ్ళి కూడా అర్హులు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే pm kisan పేమెంట్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఈకేవైసీ అప్డేట్ అయి ఉండాలి. అంటే ఈకేవైసీ మీన్ వన్స్ మీ ల్యాండ్ పాస్బుక్ కావచ్చు, తర్వాత నెక్స్ట్ ఈ ఈకేవైసీ కొద్దిగా రైతు ఫార్మర్స్ కోసం డిఫరెంట్, తర్వాత land passbook, bank account, PAN card, Aadhaar card, mobile number link up అయి ఉండాలి. ఇవన్నీ అప్డేట్ కాని వాళ్ళు కాస్త అప్డేట్ చేయించుకోండి. ఓకే, అయితే మొత్తానికి ఆ ఎయిటీన్త్ విడత pm kisan, పద్దెనిమిదో విడత pm kisan మనకు అక్టోబర్ ఐదో తేదీన తప్పకుండా నగదు జమ కాబోతున్నాయి. దసరా కానుక, దసరా ఫెస్టివల్ కంటే ముందే మోదీ ప్రభుత్వం ఈ pm kisan నిధులను రైతులను పంట ఆర్థిక సహాయం కోసం చేస్తున్నటువంటి సహాయం మొత్తానికి అంది తీరుతుంది. అది ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటిది, అండ్ pm kisan డీటెయిల్ అర్హుల జాబితాలు ఏంటిది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మొత్తానికి pm kisan స్కీమ్ గురించి చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఈ pm kisan స్కీమ్ గురించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా, సూచనలు తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.